మళ్ళీ థర్డ్ టైం రాలే, ఫోర్త్ టైం వచ్చాను. అది ఒకసారి ఒకసారి జంప్ చేశాను నేను నా డ్యూటీ వల్ల.
ఇంకోటి ఇస్తున్నా. దాంట్లో మిగిలితే దాంట్లో మిగిలితే
ఏంటిది?
ఇదా ఇది నాది కాదమ్మా, మా ఫ్రెండ్ ఇది.
నెక్స్ట్ టైం ఇంకొకటి.
అదే ఎంత ఉంటుందని
వాడు అరవైది నలభైకి తీసుకున్నాడు.
ఆర్డర్స్ ఉన్నాయి, ఇప్పుడే మీకు చేసినాం. లేదంటే మేము లేట్ అవుతున్నాయి మేము కూడా. ఎప్పటికే మూడు
అంటే ఈరోజు సండే
అంటే నలభై వేలా?
అవునమ్మా
నాకు
దాంట్లో వీడియోలు వస్తాయా?
వస్తాయి, అన్నీ వస్తాయి.
ఇది కూడా మీకు లేట్ అవుతున్నాయి ఆర్డర్స్ ఉన్నాయి.
వాళ్ళకుంటే చెప్పింటే ఏమని నేను తొందరగా పెట్టా వాళ్ళకుంటే వాళ్ళ
చిన్న బాగుంది కదా పట్టుకోనీకి, ఎక్కడైనా సరే ఇలా మంచిగా పట్టుకొని చేయొచ్చు కదా. ఫోన్ కూడా తెలియదు కదా
నాకు తెలియదు కదా లోపల ఎలా ఉందనేది, నీకు తెలుస్తుంది కదా.
అట్లా.
సీక్రెట్లు చేయొచ్చు.
ఇంకా ఈ పొరాళ్ళు అందరు వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతే ఏం చేస్తావు అమ్మా? ఆయన వెళ్ళడానికి నీకు తెలుసు. నీ ఫోన్కి ఛార్జింగ్ పెట్టావా అసలు? ఛార్జింగే లేదన్నా.
మీరు పెడితే కదా మీకు అసలు దయదర్శనాలు లేవు.
లేదు, నేను నాది అప్పుడే తీసేశారు. దీన్ని ఎలా ఆన్ చేయడం ఎలా? దీన్ని ఏ బటన్ పని చేస్తలేదు?
ఎక్కితే కదా బటన్ పని చేయడానికి.
నీ ఛార్జర్ నీది నీకు తెలుస్తుందిలే ఫోను, మాకు ఎలా తెలుసుద్ది? ఆన్ చేసావుగా.
తీసుకురా.
వన్ ప్లస్ అనేది పెద్ద ఫోనే. మొన్న కొత్త ఫోన్ ఏదో కొన్నానన్నావమ్మా, ఇదేనా?
అదే
పౌచ్ పాత దేశం మరి, ఎందుకని పౌచ్ పాత దేశం మరి? సెకండ్ హ్యాండ్ ఫోనా మరి? ఏ పాత ఫోనే అమ్మా ఇది, సెకండ్ హ్యాండ్లో తీసుకున్నట్టున్నావు. ఛార్జింగ్ లేదుగా? లేదు ఫ్రెండ్స్, దయా దాక్షిణ్యాలు లేకుండా అమ్మకి కనీసం ఛార్జర్ కూడా ఇవ్వరు వీళ్ళు.
నాది పోయింది అక్కడ వైరు మార్చి ఇంటి దగ్గర సా సాయి సాయి తీసుకొచ్చాడు.
ఇక్కడ ఎలుకలు కొరికాయా పిల్లులా?
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇవాళ రాజు నాకు రెండు ఎక్కించాడండి. పోయింది అక్కడ. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఏంటంటే రాజు నీరసంగా ఉన్నది టెస్ట్లకి మరి గ్లూకోజ్ ఎక్కించాడండి. రెండు టెస్టులు కూడా చేయించాడు, బీపీ, షుగర్లు.
నువ్వు పదిసార్లు రాజు పేరే చెప్తున్నావు, మరి నా పేరు ఎందుకు చెప్తలేవు నువ్వు?
నువ్వు చేయించలేదు కదా గ్లూకోజ్, నువ్వు ఎక్కించావా చెప్పు.
ఏంటిది గ్లూకోసా? నేను తీ నిన్ననే మాట్లాడుకున్నాం అది, నువ్వు తీసుకురా మిగిలిన ఖర్చు నేను చూసుకుంటానంటే నేను తీసుకొచ్చా. మరి నేను ఎవడిచ్చారు నీకు పైసలు అవి ఇంత దూరం ఎంత పోయి?
పోన్లే, ఇద్దరు ఇద్దరు కలిపి అదే మరి చెప్పు మరి, నాకేం తెలుసమ్మా.
మరి ఫ్రెండ్స్ ఇగో నిన్న మేము రాజన్న నేను ఫోన్ మాట్లాడుకున్నాం. నేను యాక్చువల్లీ కరీంనగర్ తీసుకెళ్దాం అనుకున్నాను, నువ్వు ఇక్కడికి రా నేను ఆ, నేను ఇక్కడికి రా, నువ్వు బస్ కిరాయిలు పెట్టుకుని అమ్మకి రెండు వేలు ఇవ్వు, మిగిలిన డబ్బులన్నీ నేను చూసుకుంటాను, మిగిలిన ఖర్చులన్నీ నేను భరాయిస్తాను అని చెప్పేసి అతను చెప్పినందుకు నేను ఇలా అమ్మని తీసుకొని ఇలా వచ్చాను.
ఇద్దరు ఇద్దరు అంటే నాకేం చెప్పండి.
ఇప్పుడు తీసుకెళ్ళి తీసుకురానికి తీసుకెళ్ళడానికి బస్ ఛార్జీలు, ఆ, మళ్ళీ తర్వాత వచ్చి ఆమెకి టూ థౌజండ్ రూపీస్ ఇచ్చాను. ఇప్పుడు ఇవన్నీ ఎవరు చెప్తారు? ఆ సింపుల్గా ఆయన పెట్టిన ఒక ఐదు ఆరు వందలకి ఆమె అన్నిసార్లు చెప్తుంది. మరి ఎట్లా అండి ఇది? అయితే ఇది నాకు నచ్చట్లేదమ్మా. ఇది ఇదే మరి నేను అటు తీసుకోపోయినా కానీ నాకు నేనే ఏదో చేసుకొని వచ్చేవాడిని, కానీ ఇటు వచ్చి నాకు టైం వేస్ట్ అవుతుంది. ఆ? నేనేం ఇంతవరకు ఏం చేయను కూడా చేయలేదు. సరేలే బాగలేదు కదా అని ఏదో మజాక్ మజాక్లో అనుకుంటాం అంతే తప్ప బాగాలేదంటే ఎవరికైనా జాలేస్తుంది. ఆ గల్లీలు గల్లీలు అన్నీ దింపింది. నిన్ననే హాస్పిటల్ మాట్లాడినాను, గల్లీలు గల్లీలు దింపినా కానీ ఏదో ఒక లాస్ట్ హాస్పిటల్ దొరికింది, పోయినాం, చూపించుకున్నాం, అంతా అయిపోయింది, బాగా అయింది. ఇప్పుడు పోవాలి మేము, ఇప్పుడు కంటెంట్ తీయాలి కదా. ఏమంటావు అమ్మా?